మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి అయ్యా ఇలాంటివి. మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి అయ్యా ఇలాంటివి. మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి అయ్యా ఇలాంటివి.
గౌరవ ఎస్పీ గారి, ఐజీ గారి కథనము ప్రకారము, ప్రెస్ మీట్లో వారు రిలీజ్ చేసిన సీసీటీవీ ఫుటేజీల ఆధారాల ప్రకారము కోదాడలో పదిన్నర గంటలకు బయలుదేరి విజయవాడలో మూడు నాలుగు గంటలు ఆగి విజయవాడ నుండి పదకొండున్నరకి కొవ్వూరు టోల్గేట్ దగ్గరికి వెళ్తారా? దీనికి జవాబు చెప్పాలి. ఇందుకు మన వాళ్ళందరూ, రాష్ట్ర ప్రజలందరూ ఏమంటున్నారో తెలుసా? స్పైడర్ మ్యాన్ కూడా ఎలా లేరు అని అంటున్నారు. దీనికి గౌరవ పోలీసు వారు జవాబులు చెప్పాలి. మీరు సీసీటీవీ ఫుటేజీలు చూపించిన టైమింగ్స్ ప్రకారం ప్రవీణ్ గారి హెల్మెట్ పెట్టుకున్న, ప్రవీణ్ గారు లాంటి దుస్తులను ధరించిన, ప్రవీణ్ గారు లాగా గౌరవ పోలీసు వారు వీరిని సీసీటీవీ ఫుటేజీలు చూపించిన, ఆర్టీవీ వారు ఈయన ప్రవీణ్ కుమార్ గారని బార్ షాపులోకి వెళ్ళి మందు తాగుతున్నారని చిత్రీకరించి ఆయన సాక్ష్యాన్ని ఖననం చేసిన ఈ వ్యక్తి బహిరంగంగా దొరికిన, మేము స్పష్టమైన వీడియో ఇతని గురించి రిలీజ్ చేసిన ఎందుకని ఇతనిని అరెస్ట్ చేయలేదు, ఎందుకు విచారణ చేయలేదు, ఆర్టీవీ వారికి ఈ వీడియో ఎవరిచ్చారో ఎందుకని ప్రశ్నించలేదని గౌరవ పోలీసు వారిని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రవీణ్ కుమార్ గారి మహిమా దేహం పడి ఉన్న చోటనే అనేక మంది వీడియోలు తీశారు, లైవ్లు పెట్టారు. ప్రవీణ్ కుమార్ గారి ఛాతి మీద బూటుకాలుతో తన్నిన కాలి ముద్ర, అనగా బూటు కాలు ముద్ర అంతలా బహిరంగంగా కనపడుతున్నా ఎందుకని ఆ విషయాన్ని పరిగణలోనికి తీసుకోకుండా మార్ఫింగుగా చిత్రీకరిస్తున్నారో తెలియచేయాలి. మార్ఫింగ్ వీడియోలనేమో నిజమని చూపిస్తున్నారు, నిజమైన ఆధారాలనేమో మార్ఫింగ్ అంటున్నారు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇక్కడ మనకు రెండు వీడియోలు కనిపిస్తున్నాయి. ఎడం వైపునున్న పైన ఉన్న వీడియో, కుడివైపున క్రిందనున్న వీడియో. మొదటగా పైనున్న ఎడంవైపు వీడియోని గౌరవ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు ప్రప్రథమగా కొవ్వూరు టోల్గేటు వద్ద పగడాల ప్రవీణ్ కుమారుగా చూపించి ఈయన టోల్గేట్ దాటబోతున్నాడు దాటబోతున్నాడు అనే దాటబోయే వీడియోను చూపించారు. కానీ అదే క్లోజులో కొవ్వూరు టోల్గేటు దాటినట్లు వీడియోను చూపించలా. తదుపరి ఈ వీడియో మీద పగడాల ప్రవీణ్ కుమార్ గారి రిలేటివ్స్ స్పందించి ఇది పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు, ఆయన అంత హైట్ ఉండడు, ఆయనకు పొట్ట ఉండదు, ఆయన కాళ్ళు కిందకు ఈడ్చుకోవాల్సిన అంత అవసరం లేదు అని ఎప్పుడైతే ఒక వీడియో చేసి ఒక సహోదరి సోషల్ మీడియాలో రిలీజ్ చేసిందో వెను వెంటనే ఇంకా ఈ వీడియో కనిపించటం చూపించటం పోలీసు వారు ఆపేశారు.
ఎందుకని మార్ఫింగ్ వీడియోను చూపించారు? ఇతడే బార్ షాపు దగ్గర కనపడిన ఈ హంతకుడే అనేది కూడా మనందరికీ అర్థమవుతుంది, ప్రజలు కూడా అంటున్నారు. శాటిలైట్ మీడియా, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నిన్నటి దినాన అనగా మార్చి ముప్పై ఒకటవ తారీఖున రిలీజ్ చేసిన సీసీటీవీ ఫుటేజ్లో గల వీడియోని మనం చూడొచ్చు. అది కూడా ఈ వీడియోలో పైన ఎడంవైపు మీరు చూడాలి. పగడాల ప్రవీణ్ కుమార్ గారు తన యొక్క బుల్లెట్ని అడుదిప్పుకుంటూ ఇటుదిప్పుకుంటూ వచ్చి కాళ్ళు కింద పెట్టినప్పుడు ఆయనకి అందట్లా. కానీ ముందు చూపించిన ఎస్పీ గారు చూపించిన వీడియోలో ఆయన బుల్లెట్ని కాళ్ళు వెనకబెట్టి ఈడ్చుకుంటూ కాళ్ళతో నడుపుకుంటున్నట్లు కనపడుతున్నారు. కాబట్టి పగడాల ప్రవీణ్ కుమార్ గారి కాళ్ళు కిందకి ఆనడం లేదు చూడండి, అంటే ఆయన కొంచెం షార్ట్గా ఉంటారు. ఎస్పీ గారు చూపించిన వీడియోలో ఉన్న వ్యక్తి పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు అనే విషయాన్ని గమనించవచ్చు. ఇకపోతే ఈ వీడియోలో ఎందుకు ఆయన అటు ఇటు తూలుకొని వస్తున్నారు అంటే ఖచ్చితంగా పగడాల ప్రవీణ్ కుమార్ గారు అయితే ఈ వీడియోలో ఉన్నది ఆయనకు పాయిజన్ ఇంజెక్ట్ చేశారు, లేదంటే మత్తుని ఇంజెక్ట్ చేశారు. రీసెంట్గా నార్త్ సైడు ఒక మెడిసిన్ వచ్చింది, ఒక ఇంజెక్షన్ ఇంజెక్ట్ చేస్తే ఇంజెక్షన్ ఎవరైతే చేశారో వాళ్ళు చెప్పినట్లే వాళ్ళు నడుచుకుంటారు అనేది వాస్తవం. కాబట్టి పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఇలా ఎందుకు చేశారు అంటే ఆయన హతసాక్ష్య మరణాన్ని తాగుబోతు మరణముగా చిత్రీకరించడానికి, దానిలో భాగంగానే ముందుగా వేసుకున్న ప్లాన్లో భాగంగానే బార్ షాపు దగ్గరికి కిరాయి హంతకుడిని తీసుకొచ్చి ఏఐ ద్వారా వీడియో మార్ఫింగ్ చేసి ఆర్టీవీ వారి ద్వారా రిలీజ్ చేసి మనలను పగడాల ప్రవీణ్ కుమార్గా నమ్మించే కుట్ర చేశారు. ఇంతవరకు కుట్రదారులను పోలీసు వారు విచారణ చేయలేదు, ఆ విషయాలు కూడా తెలియజేయలేదు. ఈ విషయం కూడా జవాబు చెప్పాలి. ఇప్పుడు నేను అడిగిన విషయాలన్నీ కూడా క్రైస్తవ ప్రపంచంలోనూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లోనూ, భారతదేశ ప్రజల్లోనూ ఉన్న సందేహాలు ఇవి వాస్తవాలా కాదా అనేది గౌరవ పోలీసు వారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. రాజమండ్రిలో ఉన్న గౌరవ పోలీసు వారు ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి మౌనం అయిపోయి నానా రకాలుగా ఈ విషయాన్ని త్రిప్పుతున్నారనే విషయం ప్రజలందరూ అనుకుంటున్నారు. దయతో గమనించండి. ఇక్కడ మీరు రెండు వీడియోలు చూడవచ్చు.
అగో
పైనున్న వీడియో ఏమో గౌరవ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ గారు మార్చి ఇరవై ఆరవ తారీఖున గౌరవ మీడియా వారి ముందుకు వచ్చి ఆ వీడియోని రిలీజ్ చేశారు.
అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది, పొగ వచ్చినట్టు. సి మరోసారి రీప్లే చేయండి. ఏ ఏ సెకండ్కి వస్తుందో కరెక్ట్ చూడండి. ఇంకా
క్రింది వీడియోని గౌరవ ఎస్పీ గారు, గౌరవ ఏలూరు రేంజ్ ఐజీ వారు కలిసి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున ప్రెస్ మీట్ పెట్టి ఈ వీడియోని సీసీటీవీ ఫుటేజ్గా చూపించి ఈ వీడియోని గౌరవ పోలీసు వారే అధికారికముగా రిలీజ్ చేశారు.
అగో అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది, పొగ వచ్చినట్టు. సి మరోసారి రీప్లే చేయ బాబు. ఏ ఏ సెకండ్కి వస్తుందో కరెక్ట్ చూడండి. ఇంకా అగో
ఇక ఈ రెండు వీడియోలలో ఉన్న వ్యత్యాసం ఒకటి మనం గమనిద్దాం.
అటు వెళ్ళిపోయింది, పొగ వచ్చినట్టు.
ఇవే మనం ఈ కేసులో బలమైన ఆధారాలుగా భావించాల్సింది.
సి మరోసారి రీప్లే చేయండి.
సో నలభై రెండు వరకు sir, no other vehicle has gone behind.
అదే ఒకటి రెండు మూడు నాలుగు అంటే ఈ నాలుగు కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి. నాలుగు కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి. నాలుగు కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు.
ఇరవై తొమ్మిది మార్చిన చూపించిన ఈ సీసీటీవీ ఫుటేజ్లో గల వీడియోలో గౌరవ ఎస్పీ గారు ఏమంటున్నారు? పగడాల ప్రవీణ్ కుమార్ గారు ముందు బైక్ నడుపుకొని వెళ్తున్నాడు, ముందు బుల్లెట్ నడుపుకుంటూ వెళ్తున్నాడు. ఆయన వెనక నాలుగు కార్లు వరుసగా వెళ్ళాయి. సీన్ ఆఫ్ ఎఫెన్స్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారు బైపాస్లో నుండి పక్కకు పడిపోయినప్పుడు ఈ నాలుగు కార్లే ఉన్నాయి. అంటే పగడాల ప్రవీణ్ కుమార్ గారు బైపాస్లో పోతూ పోతూ ఒకవేళ బై మిస్టేక్ బండి స్లిప్ అయ్యి కింద పడిపోతే ఆయన బైక్ తర్వాత ఈ నాలుగు కార్లు వెళ్ళిపోవాలి టోల్ గేట్ దాటుకొని. ఇది మనం గమనించాలి. ఇక రెండో వీడియో కూడా ఒకసారి చూద్దాం.
ఉంది బాగోలేదు స్క్రీన్. ఇంకా ఇందాక టీవీలో చూసినప్పుడు చాలా బాగా వచ్చింది. సో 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 ఇంకా ఇది అయిపోయిన తర్వాత అది కాదు, అదేనా? అది కాదు, అదేనా? Okay, forty two forty two forty two forty two. Yes. So car pass అయింది, మనకి డస్ట్ వచ్చింది, డస్ట్ వచ్చింది. సో కార్ తర్వాత ఒక ట్రక్ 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 వచ్చింది. Now this is another evidence.
Pagadala Praveen కుమార్గా చూపించిన వ్యక్తి బుల్లెట్ మీద నుండి బైపాస్లో నుండి పక్కకు వెళ్ళి పడిపోవడం, తదుపరి ఆయన పడిపోయిన తర్వాత ఒక కారు రావటం, ఒక ట్రక్ రావడం అని సాక్షాత్తు ఎస్పీ గారే మార్చి ఇరవై ఆరవ తారీఖున పెట్టిన ప్రెస్ మీట్లో సీసీటీవీ ఫుటేజ్ను చూపించి మాట్లాడారు కదా. మరి ఫస్ట్ ఇరవై తొమ్మిది మార్చిన చూపించిన వీడియోలో పగడాల ప్రవీణ్ కుమార్ గారితో పాటు నాలుగు కార్లు సీన్ ఆఫ్ ఎఫెన్స్లో ఉన్నాయి. మరి పగడాల ప్రవీణ్ కుమార్ గారు యాక్సిడెంట్ అయి కింద పడిపోతే ఆయన పడిపోయిన తర్వాత ఈ నాలుగు కార్లు వెళ్ళాలి కదా. మరి ఒక కారు ఒక ట్రక్ ఎలా వచ్చింది? మిగతా మూడు కార్లు ఏమయ్యాయి? ఈ ట్రక్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది చూపించాలి. అంటే ఇరవై తొమ్మిది మార్చిన ఐజీ గారు ఎస్పీ గారు ప్రెస్ మీట్లో చూపించిన సీసీటీవీ ఫుటేజ్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారితో పాటు నాలుగు కార్లు ఆ సీన్ ఆఫ్ ఎఫెన్స్లో ఉన్నాయని చూపించిన ఆ సీసీటీవీ ఫుటేజ్ కలిగిన స్థలానికి ఇరవై ఆరు మార్చిన చూపించిన పగడాల ప్రవీణ్ కుమార్ గారు యాక్సిడెంట్ అయి పక్కన పడిపోతే ఆయన వెనక ఒక కారు ఒక ట్రక్ వచ్చింది అని చూపించిన సీసీటీవీ ఫుటేజ్ ఉన్న స్థలానికి సుమారు ముప్పై ఒక్క సెకండ్ల నిడివి మాత్రమే. ఈ ముప్పై ఒక్క సెకండ్ల నిడివి మాత్రమే, ముప్పై ఒక్క సెకండ్ల నిడివి మాత్రమే. ఈ ముప్పై ఒక్క సెకండ్ల నిడివిలో పగడాల ప్రవీణ్ కుమార్ గారితో వచ్చిన నాలుగు కారుల్లో మూడు కార్లు ఏమయ్యాయి, ఈ ట్రక్ ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయాన్ని గౌరవ పోలీసు వారు చెప్పాలి. అంటే ఒకే రోడ్లో రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒకటి ఆపోజిట్ ఉంది, ఒకటేమో స్ట్రైట్గా ఉంది. స్ట్రైట్గా ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారితో పాటు నాలుగు కార్లు వెళ్ళినప్పుడు ఆపోజిట్లో ఉన్న సీసీ కెమెరాలో కూడా పగడాల ప్రవీణ్ కుమార్ గారు యాక్సిడెంట్ అయి పడిపోయిన తర్వాత ఆ నాలుగు కార్లు ఇంతే ఫాస్ట్గా రేంజ్లో ఇదే రేంజ్లో వెళ్ళాలి కదా, ఎందుకని చూపించలేదు? ఇవి పూర్తిగా గౌరవ పోలీసు వారు దాచిపెడుతున్న వాస్తవాలు, అవాస్తవాలు చూపిస్తున్నారు. తప్పుడు ఫేక్ న్యూస్ను మనకు అందిస్తున్నారు. ఇది హత్య అని మాకు ఇది బలమైన అనుమానం. ఈ అనుమానాన్ని మీరు నివృత్తి చేయాలని కూడా కోరుతున్నాం. పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకుంటుంది పగడాల ప్రవీణ్ కుమార్గా సీసీటీవీ ఫుటేజ్లో మార్చి ముప్పై ఒకటిన మీడియాలో వచ్చింది. ఇటు ఎడంవైపు కూర్చున్న వ్యక్తి ఏమో పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఎక్కడో కూర్చొని ఆడ డల్లుగా ఉన్నారు. చూడండి, ఏది చూపించినా ఫేసు క్లారిటీ ఉండదు, ఆయనేనని స్పష్టంగా చూపించరు. ఎందుకు? ఈ వ్యక్తి ఈ వ్యక్తికి ఆ వ్యక్తికి ఎంత తేడా ఉందో చూడండి. ఈ వ్యక్తి ఏమో లైట్ బ్లూ వేసుకున్న జీన్ ప్యాంట్ వేసుకున్నాడు, ఆ బుల్లెట్ మీద ఉన్న వ్యక్తి ఏమో ఆ లైట్ బ్లాక్ వేసుకున్నాడు. టోటల్గా ఈయన టీషర్ట్కి పగడాల ప్రవీణ్ కుమార్ గారి టీషర్ట్కి చాలా తేడా ఉన్నది అనేది కూడా పోలీసు వారు ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారనేది ప్రజలందరూ అభిప్రాయపడుతున్నారు. ఈ ఫోటోని జాగ్రత్తగా చూడండి. పోలీసు వారు చూపించిన ఇరవై ఆరో తారీఖు మార్చిన వీడియోలో పగడాల ప్రవీణ్ కుమార్ గారు బైపాస్ మీద వెళుతూ వెళుతూ హఠాత్తుగా ఒక గుంటలోనికి దూసుకుపోయాడు. దూసుకుపోయినప్పుడు ఎడం వైపు వాలిపోయాడు. ఎడం వైపుగా పడిపోతే ఈ బుల్లెట్ ఎలా పడిందో చూడండి. బుల్లెట్ ఆపోజిట్లో పైన ఉంది. ఒకవేళ నిజంగా బుల్లెట్ పైన పడితే బుల్లెట్ కూడా ఇట్లా కరెక్ట్గా ఇప్పుడు ఏ ఏ యాంగిల్లో ఉందో ఆ యాంగిల్ ఆపోజిట్లో ఉండాలి. అలా ఉందా? అయినా యాక్సిడెంట్ అయితే ఎవరో బాడీ మీద బుల్లెట్ పెట్టినట్లు ఎలా ఉంటుందండి? ఇది ప్రపంచ చరిత్రలో ఏ యాక్సిడెంట్లో కూడా జరగలేదు. జరిగిద్దని పోలీసు వారు ఒక ఆధారం చూపించగలరా అని ప్రజలందరూ అడుగుతున్నారు. ఈ విషయాన్ని కూడా మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది మార్ఫింగ్ చేసిందని వీడియోలు మాకు మమ్మల్ని మభ్య పెట్టడానికి చెప్పొద్దు. స్పాట్లోకి వెళ్ళి ఫేస్బుక్లో లైవ్లు కూడా పెట్టారు, మీకు తెలుసో తెలీదో ఆ ఎవిడెన్స్ కూడా మా వాళ్ళ దగ్గర ఉంది. ఈ ఫోటోలన్నీ డైరెక్ట్గా వెళ్ళి తీశారు. ఇది ఎంత దారుణమైందో చూడండి. నేను ఒక ప్రజెంటు గౌరవ ఐజీ హోదాలో ఉన్న ఒక అధికారిని అడిగితే నవ్వుకున్నాడు ఆయన ఈ ఫోటో చూసి. ప్రవీణ్ కుమార్ గారి మహిమ దేహము పడి ఉన్న చోట స్టిక్స్ దొరికాయి. ఆ స్టిక్స్ మీద రక్తపు మరకలు ఉన్నాయి. ఈ వీటిని కూడా ప్రజలే అక్కడ పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రజలు ప్రెజర్ వలన ఇవి తీశారు. వీటి విషయంలో కూడా జవాబు చెప్పలేదు. తదుపరి పగడాల ప్రవీణ్ కుమార్ గారి మృతదేహం మహిమదేహం పడి ఉన్నప్పుడు ఆయన తలకున్న హెల్మెట్టు, ఆర్టీవీ వారు ముప్పయో తారీఖున చూపించిన బారు షాపులోకి వెళ్ళిన వ్యక్తి ధరించిన హెల్మెట్టు ఒకేలాగా ఉన్నది అనే విషయాన్ని కూడా పోలీసు వారు గమనించాలి. ఇప్పటి వరకు ఈ వ్యక్తిని కానీ ఆర్టీఓ వారికి ఆ వీడియో ఎవరిచ్చారని కానీ ఆర్టీఓ వారిని కానీ విచారణ జరగలేదనే విషయాన్ని ఎంత నిర్లక్ష్య ధోరణిలో ఈ విచారణ జరిగిస్తున్నారో మనకు అర్థమవుతుంది.
పగడాల ప్రవీణ్ కుమార్ గారిని మేమే చంపాము, మా హిందువులే చంపారని బహిరంగంగా సోషల్ మీడియా వేదికగా స్టేట్మెంట్ ఇస్తే ఎంతవరకు ఇతని మీద చర్యలు లేవు, ఇతనిని విచారణ జరిగించలేదు, ఇతని ఫోన్ నెంబర్లు కూడా చెక్ చేసినట్లు పోలీసు వారు చెప్పలేదు.